Hello everyone, welcome back to our channel AkhilaSatya's Journey. ఎలా ఉన్నారండి అందరూ? మా ప్రీవియస్ వీడియోస్ మీరు చూసుకున్నట్టయితే మా srikalahasti ప్రయాణంలో భాగంగా 2 వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేశామండి. ఇది వచ్చేసి దాని కంటిన్యూషన్ వీడియో. సో ఇందులో మెయిన్గా దేవస్థానం దగ్గర ఉండే షాపింగ్ ఎలా ఉందో చూసేద్దాం ఈరోజు. సో ఇక్కడ మీరు చూస్తుంది మేము స్టే చేసిన రూమ్ దగ్గర ఉండే పార్కులో ఉండే వినాయకుడి విగ్రహం అండి. చూడ్డానికి చాలా అర్థవంతంగా ఉంది కదా. వినాయకుడు తన తండ్రికి అంటే శివుడికి మోకాళ్ళ మీద కూర్చొని ఎంతో వినయంగా పూజ చేస్తున్నట్టు ఉంది కదా. సో ప్రీవియస్ వీడియోస్లో మీకు చెప్పాను కదండి, దేవస్థానం దగ్గర ఉండే గెస్ట్ హౌస్లో గంగా సదన్లో మేము స్టే చేసామని. సో దాని పక్కనే ఇది కైలాస్ సదన్ అండి. ఇది ఒక గెస్ట్ హౌస్. ఇది వచ్చేసి మేము స్టే చేసిన గంగా సదన్ కన్నా చాలా పెద్దది. మెయిన్లీ ఇక్కడ ఏంటంటే గెస్ట్ హౌస్లు అన్నీ కూడా మెయింటెనెన్స్ బాగుంది అండ్ ఇక్కడ ఏరియా కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. కైలాస్ సదన్లోని రూమ్స్ అన్నీ కూడా మొత్తం మనకి 3 బ్లాక్స్తో ఉన్నాయండి, అంటే అంత పెద్దది. పైగా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లే జోన్ కూడా ఉంది. ఇక్కడ మీరు స్టే చేయాలనుకుంటే రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. సో మార్నింగ్ దర్శనం అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్తున్నాం. కొండపైన స్వామివారు ఇంకా అమ్మవారు ఈ సంధ్యవేళ వెలుగుల్లో చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నారు. సో మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపించినట్టుగా మేము 4th gate నుండి దర్శనానికి అయితే వెళ్ళాం. ఇది వచ్చేసి ఇంకో గేట్. సాయంత్రం ఇక్కడ చక్కగా ఈ ప్రశాంతమైన వాతావరణంలో శివనామస్మరణ వింటూ చాలామంది ఇక్కడ కూర్చొని ఉన్నారు. సో ఇక్కడ మీరు చూస్తుంది ఈ ద్వారం వచ్చేసి ఉత్తర ద్వారం అంటారండి. ఇందులోంచి లోపలికి వెళ్తే మనకు పాతాళ గణపతి దర్శనం దొరుకుతుంది. సో ఇక్కడ ఇంకా ఇది వచ్చేసి kalamkari sarees, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. శ్రీకాళహస్తిలోని కలంకారీ వర్క్స్ అనేవి బాగా ఫేమస్ అని చెప్తుంటారు. అవునా, ఫొటోస్ తీయడానికి అయితే మాకు అలౌ చేయలేదండి. సో మీకు ఇక్కడ ఐడియా కోసం ఈ ఫొటోస్ ఇస్తున్నాను. సో ఇక్కడైతే వీళ్ళు హ్యాండ్ పెయింటింగ్ వర్క్స్ అండి, అంతా కూడా చాలా కష్టపడి వేస్తుంటారు. వాళ్ళ కష్టానికి తగ్గట్టుగానే కాస్ట్ కూడా ఉంటుంది. మీలో ఎవరైనా srikalahasti వచ్చినట్టయితే kalamkari sarees ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళొచ్చు. సో ఇప్పుడు మేము వచ్చేసాము శ్రీకాళహస్తిలోని one of the most famous food దగ్గరికి. అదేంటంటే శ్రీకాళహస్తి పాలకోవా. పుష్ప మూవీ చూసినట్టయితే అల్లు అర్జున్ దీనికోసం చెప్పడం వినే ఉంటారు కదా.
Kalahasti kova సార్కి అండి తింటారా?
శ్రీకాళహస్తిలో మంచి క్వాలిటీ అండ్ టేస్టీ కోవా తినాలంటే ఎక్కడికి వెళ్ళాలి అంటే అక్కడ వారందరూ మ్యాక్సిమం ఈ మధు మిల్క్ ప్రొడక్ట్స్ అని చెప్తున్నారండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కోవా మనం తీసుకునే వెయిట్ బట్టి వాటి కాస్ట్లు అనేవి ఇక్కడ ఉన్నాయండి. అక్కడికి వెళ్తే మనం చూస్తుండగానే వేడి వేడి కోవా అనేది తయారయ్యి ఇంకా చాలా సేల్ అయిపోతుంటాయండి మనం చూస్తుండగానే. ఇక్కడ చెప్పాలంటే ఫేమస్ ఏంటంటే ఈ కోవాతో పాటు ఐస్ క్రీమ్ అంట. బట్ మేము వెళ్ళేటప్పటికి ఐస్ క్రీమ్ అనేది సేల్ అయిపోయింది. ఇంకా చేసేదేముంది, ఈ కోవానే ఎంజాయ్ చేసి తర్వాత షాపింగ్కి వెళ్ళిపోయాం. ఈ షాపింగ్ అంతా కూడా 4th gate దగ్గరే ఉంటుందండి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే చెక్కతో చేసిన రకరకాల ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయండి. పిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుండి షోకేస్లో అందంగా అలంకరించుకునే బొమ్మల వరకు అన్ని రకాలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ బ్రాస్ కలెక్షన్ కూడా చాలా ఎక్కువే ఉందండి.
అలాగే ఈ దేవస్థానం షాపింగ్లో అన్నింటితో పాటు మస్ట్గా ఉండాల్సింది దేవుడి ఫోటోలు కదండి, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ చాలా different types of hand bags, అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి రకరకాల సాఫ్ట్ టాయ్స్ కూడా ఉన్నాయి. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే బ్రాస్ ఐటెంలోనే మనకి మంచి మంచి గాడ్ ఐడల్స్, అలాగే బుద్ధుడి విగ్రహాలు, ఇలా రకరకాలు చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇక్కడ. అండ్ ఇక్కడ షాపింగ్లో బ్యాంగిల్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉందండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. అన్ని రకాల బ్యాంగిల్స్తో పాటు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అలాగే బ్రాస్లెట్స్ కూడా ఉన్నాయి. అలాగే రకరకాల నెక్ చైన్స్ కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉందనే చెప్పుకోవాలి. మనకి ఈ srikalahasti shopping చూసుకున్నట్టయితే దేవస్థానం దగ్గర ఉండే ఈ షాపులు అనేవి చాలా తక్కువగా ఉన్నా సరే ఇక్కడ వీళ్ళ దగ్గర ఉండే కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుందండి. అన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ మీరు చూస్తున్న వినాయక షోపీస్ అనేది ఇది రేడియం అండి, ఇదైతే తీసుకున్నాం మేము. సో ఇవి వచ్చేసి 3D art, మీ అందరికీ తెలిసిందే కదా. సో అలాగే మంత్స్ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొనడానికి ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉన్నది. మొత్తానికైతే అలా ఏవో మాకు కావాల్సిన కొన్ని కొన్ని వస్తువులు తీసుకొని షాపింగ్ అంతా చూసి ఇంకా మేము స్టే చేసిన గెస్ట్ హౌస్ పక్కనే ఉన్న ఫుడ్ కోర్ట్కి వెళ్ళి ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా రూమ్కి వెళ్ళిపోయాం. సో ఇక్కడ మీరు చూస్తుంది శ్రీకాళహస్తీశ్వర జలప్రసాదం. అంటే మనకి ఇక్కడ 24/7 వాటర్ అనేది తాగడానికి దొరుకుతుంది. ఇది ఎక్కడుందంటే మనం దేవస్థానం గెస్ట్ హౌస్లో అని చెప్పాం కదా, దాని పక్కనే ఉంటుందండి. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే వెహికల్తో మీరు ఇక్కడ వచ్చినట్టయితే ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దది. నెక్స్ట్ మనకి ఎర్లీ మార్నింగ్ నుండి నైట్ వరకు ఈ ఆటోస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ స్టే చేసిన వాళ్ళు దర్శనానికి వెళ్ళాలన్నా, అలాగే తిరుగు ప్రయాణంలో రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ ఆటోస్ అయితే మనకి మంచిగా అవైలబుల్గా ఉంటాయి. అండ్ మెయిన్లీ ఈ దేవస్థానం స్టే దగ్గర మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే హోమ్లీ ఫుడ్ ఫర్ you అనే ఫుడ్ కోర్ట్ అండి. ఇక్కడ స్టే చేసే వాళ్ళకి అందుబాటులో ఇంకా ఏ రెస్టారెంట్స్ అనేవి ఉండవండి, ఇది ఒకటే ఉంటుంది ఇక్కడ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా సరే, ఈవినింగ్ నుండి నైట్ వరకు ఏం తినడానికైనా సరే అన్నీ ఇక్కడ దొరుకుతాయి. అన్నీ అంటే మెయిన్ కోర్స్ తప్పించి బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఏవైనా సరే ఇక్కడ దొరుకుతాయి. అలాగే మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఏమైనా వ్యానిటీ కిట్స్ లాంటి ఏమైనా నీడ్స్ మర్చిపోయినా ఆర్ మనం దర్శనానికి కండువా, పంచ అలాంటివి ఏమైనా తెచ్చుకోకపోయినా అలాంటి బేసిక్ నీడ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. సో మేము ఇక్కడ దేవస్థానం దగ్గర స్టే చేసినప్పుడు ఇక్కడే టిఫిన్స్ తిన్నామండి. క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు, టేస్ట్ కూడా బాగుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ వీళ్ళ దగ్గర మినపవడతో పాటు మసాలా వడ, ఇడ్లీ, పూరి, అన్ని వెరైటీల దోశలతో పాటు 2 టైప్స్ ఆఫ్ చట్నీస్తో సర్వ్ చేస్తున్నారండి. అలాగే వేడివేడిగా పొంగల్ కూడా సర్వ్ చేస్తున్నారు. సో దేవస్థానం రూమ్స్లానే ఇక్కడ ఉండే ఈ హోటల్ కూడా చాలా నీట్గా ఉందండి. సో మేమైతే ఎంచక్కా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయాం. సో రైల్వే స్టేషన్కి వెళ్ళే ముందు అయితే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్ చూసినట్టయితే రూమ్ తీసుకున్నప్పుడు సెక్యూరిటీ డిపాజిట్ కింద 1000 రూపీస్ అనేది మనం పే చేసాం కదా. సో ఎప్పుడైతే మనం చెక్అవుట్ చేస్తామో అప్పుడు ఇక్కడికి వచ్చి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు ఆ అమౌంట్ మనకి రిఫండ్ చేసేస్తారు. సో ఇంకా రిఫండ్ తీసుకొని మేమైతే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాం. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే srikalahasti గుడికి వెళ్ళే సింహద్వారం అయితే దాటి వచ్చేసామండి. సో ఫైనల్లీ రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం. సో మేము ఇప్పుడు ఎక్కబోయే ట్రైన్ వచ్చేసి తిరుపతి టు బిలాస్పూర్ ఎక్స్ప్రెస్ అండి. అది వచ్చేసి 11:30కి. సో మేము మార్నింగ్ 11కే ఇక్కడికి వచ్చేసాం. ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇంకా మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయినట్టే. బ్రేక్ఫాస్ట్ చేసేసి ట్రైన్ ఎక్కేసాం కదండి, 11:30 అయింది. సో లంచ్ టైం అయ్యేసరికి మేము నియర్లీ నెల్లూరు చేరుతాం. అందుకని మా లంచ్ కోసం ఫుడ్ అయితే మేము నెల్లూరులో ఉండే ఫ్లవర్స్ హోటల్ నుండి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం. సో నెల్లూరు రాగానే స్విగ్గీ డెలివరీ బాయ్ అయితే మాకు ఫుడ్ అయితే అందజేశారు. మేము ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చేసి curd rice with mixed fruits అండి. అండ్ ఇంకొకటి వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నాం. ఫుడ్ అయితే టేస్ట్ బాగుంది. ఇక్కడ ఏంటంటే కర్డ్ రైస్తో పాటు మాకు ఒక పికెల్ కూడా ఇచ్చారు. సో మా లంచ్ అయితే అయిపోయిందండి. చూస్తుండగానే తెనాలి స్టాప్కి అయితే వచ్చేసాం. తెనాలి అనగానే ఇంద్రా మూవీ నుండి మీలో ఎంతమందికి ఈ డైలాగ్ గుర్తొస్తుంది? భలే ఫన్నీగా ఉంటుంది కదా. ఈ మూవీ వచ్చిన దగ్గర నుంచి ఈ డైలాగ్ అయితే చాలా పాపులర్ అయిపోయిందండి. అలా ఈవినింగ్ అయినప్పటికీ కాళహస్తి నుండి మాతో పాటు తెచ్చుకున్న కోవా పార్సిల్ ఓపెన్ చేసి ఎంచక్కా తినేసాం. train journey అంటే ఫుడ్ కూడా టైంపాస్లో కొంత భాగమే అని చెప్పుకోవాలండి. అప్పుడప్పుడు ఇలా ఏదో ఒకటి ఉంటూనే ఉండాలి.
సో ఇప్పుడు మనం చేరుకున్నాం మన విజయవాడ. చూస్తున్నారు కదండి, కృష్ణా బ్యారేజ్ నుండి దుర్గమ్మ అమ్మవారి టెంపుల్ చాలా చక్కగా కనిపిస్తుంది. నాకు తెలిసి నేనైతే నియర్లీ 2-3 టైమ్స్ విజయవాడ వచ్చానండి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. ఇంకొద్ది రోజుల్లో ఇప్పుడైతే అమ్మవారి శరన్నవరాత్రులు స్టార్ట్ అయిపోతే ఆల్రెడీ మనకి షెడ్యూల్ కూడా వచ్చేసింది, ఏ రోజు ఏ అలంకరణ అనేసి. యాక్చువల్లీ రిటర్న్ జర్నీలో ట్రైన్ టైం అనేది చాలా డిలే చేశాడండి. మేము యాక్చువల్గా రాజమండ్రి 9:30కి చేరాలి. బట్ ఏంటంటే ట్రైన్ చాలా స్లోగా వెళ్ళడం వల్ల నియర్లీ మాకు పావుతక్కువ 12 అయిపోయింది. 9:30 టైం బేస్ చేసుకొని ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. మేమైతే టెన్షన్ పడ్డాం, డెలివరీ బాయ్స్ రారేమో, ఆ టైం వరకు ఉండరేమో అని. కానీ డెలివరీ బాయ్స్కి చాలా thanks చెప్పాలి, అంత లేట్ అయినా కూడా మాకు పావుతక్కువ 12 ఆ టైంలో ఫుడ్ అయితే మాకు అందజేశారు. ఇంకేముంది, మేము తినేటప్పటికి నైట్ 12 అయిపోయింది. సో ఈ లేట్ వల్ల మార్నింగ్ లేట్ అవుద్దేమో అనుకున్నాం, తినేసి ఇంకా పడుకుని పోయాం. కానీ మార్నింగ్ టైం మాత్రం కవర్ చేసేసాడండి. సో మార్నింగ్ మేము వైజాగ్ దువ్వాడ స్టేషన్కి 4:15కి అయితే చేరిపోయామండి. ఇంకేముంది, మేము దిగిన ట్రైన్కి అయితే బాయ్ బాయ్ చెప్పేసి మేము బుక్ చేసుకున్న ఆటో ఎక్కి చక్కగా ఇంటికి వెళ్ళిపోయాం. సో ఇదండి మా కాళహస్తి జర్నీ. జర్నీ ఎలా జరిగినప్పటికీ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దానికోసం అయితే మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. మా ప్రీవియస్ వీడియోస్ మీరు ఎవరైనా చూడనట్టయితే పైన ఐకార్ట్లో లింక్ ఇస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఎవరైనా కాళహస్తి వెళ్ళేలా ఉంటే దేవస్థానం రూమ్స్లో స్టే చేయడానికి ప్రాసెస్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తామండి. సో ఆ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you for watching.